తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఇప్పటి నుంచి ఇదే నీళ్లు నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు లేదా నాకు అనవసరం నా గొంతులో ప్రాణం వరకు నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను అలా జరిగితే నేను కాదు నీ భార్యగా బతకాలను రాసుంటే నేను చస్తానే తప్ప నీతో కాపురం చేయను పది మందిని కొట్టి నన్ను తీసుకొచ్చినంత మాత్రాన నేను పెళ్లాన్ని అయిపోతాననుకున్నావా మనసు ఒప్పుకోవాలి నా జాతకంలో ఉన్న దోషం పోవడానికే నీ పెళ్ళం వేషం తగిలించుకున్నాను అంతేకాని నీతో పడుకుని నలుగురు పిల్లల్ని కట్టాలి కాదు నీ కట్టింది నీ మెడలో ఉండగా నేను జర్రు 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 అని చింపేయగలను కానీ ఎంత తాలిగట్టినా ఒక ఆడదాని అనుమతి లేకుండా తాకేవాడు మగాడే కాదు ఇప్పుడు చెప్తున్నా ఏదో ఒక రోజు నేనే నీ మొగుడని చెప్పే సమయం వస్తుంది అప్పటి తాక నా చిట్టిన వేలు కూడా నిన్ను తాకదు

వాడెవడో జ్యోతిషుడు చెప్పింది నిజం కాదు అబద్ధం అని నేను ఎంత చెప్పినా నమ్మకుండా నా నోరు ముయించి నా సత్యాన్ని వాడికి ఇచ్చి కట్ట పెట్టారు పిల్లవగానే వాడు చస్తాడన్నారు చస్తాడనుకున్నవాడు స్ట్రాంగ్ గా తిరిగి వచ్చేశాడు నన్ను ఏం చేయమంటారు నా చెల్లెలి మెళ్ళో తాళి కట్టి మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు ఎప్పుడు వాళ్ళిద్దరికి నలుగురైదు పిల్లలు పుట్టాక నా చెల్లెలు గురించి ఏమనుకుంటున్నారు తను నిప్పు నీ చెల్లెలు నిప్పే కానీ వాడు సునామీ కదా నీ మాట వింత ఆలి కట్టించుకున్న నీ చెల్లెలు వాడు రాగానే చేయి చాపి వాడు వెనకాలే వెళ్ళిపోయింది ఒరేయ్ ఆ అమ్మాయి నీ పెళ్ళవాడు నాకు డౌటే నా చెల్లెలు జాతకం చూసి చెప్పింది ఆశా మాషి జ్యోతిష్కుడు కాదు నీలకంఠ శాస్త్రి ఇంతవరకు ఆయన చెప్పినవన్నీ జరిగాయి సత్యకి పెళ్ళైన విషయం ఆయనకి చెప్తాం ఆయన ఏమంటారో వింద తర్వాత ఓ నిర్ణయాలు కొద్దాం మీ చెల్లెలకి పెళ్ళయ్యింది వెర్రిబాగలోడు అనుకొని మీరు పెళ్లి చేసిన వాడు అతి బలవంతుడై వచ్చాడా ఆరిపోయే ముందు దీపం ప్రకాశవంతంగా వెలిగే ఆరిపోతుంది వెనక్కి తిరిగి వచ్చిన వాడు ఉత్తుత్తి బల్బు కాదు ట్రాన్స్ఫార్మర్ వీళ్ళ చెల్లెలి కడుపులో ఫుల్గా పవర్ సప్లై చేసే వరకు బతిగా ఉంటాడు శివ అయ్యా ఒక కొవ్వొత్తి వెలిగించి తీసుకురా అలాగేనయ్యా ఒరిజినల్ దీపం ఉండగానే డూప్లికేట్ అడుగుతున్నాడు అసలు వీడు ఒరిజినలా ఏమన్నారు మీ చెల్లెలతో కాపురం చేసి పిల్లల్ని కని మనవల్ని చూసే వరకు అతను బతికే ఉంటాడా ఇవాళ పౌర్ణమి వచ్చే పౌర్ణమి నాడు పూర్ణచంద్రుడు కనపడేలోపు వాడి ఆయుషు తీరిపోతుంది ఏంట్రా కరెంట్ ఉండగా క్యాండిల్ అడుగుతున్నాడని ఆశ్చర్యంగా చూశారుగా కొన్ని విషయాలు జరక్కముందే నాకు తెలుస్తాయి అలాగే వాడి గురించి చెప్తున్నాను మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నవాడు వచ్చే పౌర్ణమి దాటడు ఇది మనిషిగా నేను చెప్పడం లేదు మీ చెల్లెలి గ్రహాలు చెప్తుంది నేను ఇక్కడ పడుకోవాలా ఏసీ ఎటు లేదు నీ ఇంట్లో కనీసం ఫ్యాన్ అయినా ఉందా పేదవాడి ఇంట్లో పాలరాయి ప్రకృతి నుంచి వచ్చే చల్లటి గాలే ఏసీ ఈ ప్రకృతి వికృతి ఎవరికి కావాలి కరెంట్ కట్ అయినా జనరేటర్ ఆన్ చేసి పడుకుంటాను ఈ నరకంలో మాత్రం నేను పడుకోను ఏం సత్య ఇక్కడికొచ్చా నేను ఆ పెంకుటింట్లో పడుకోలేను పడుకున్నా నిద్ర రాదు కట్టుకున్న వాడెలాంటి వాడైనా వాడెక్కడుంటే అక్కడే బతకడం అలవాటు చేసుకోవాలి ఆడదాని గొప్పతనం అందులోనే ఉంటుంది నీకే క్షణాల్లో ఫ్యాన్లు ఏసీలు ఫెసిలిటీస్ అన్నీ అరేంజ్ చేసి అన్నయం చేసుకున్నావు నువ్వు వాడిలాంటి అడవి మనిషిని చేసుకుని ఉంటే ఇలా చెప్పవు కరెక్ట్ గా చెప్పావమ్మా నువ్వేం దిగులు పడకు వాడొచ్చే పౌర్ణమి వరకే బతికుంటాడని నీలకంఠ శాస్త్రి గారు నీళ్లు పట్టుకుని శపథం చేశారు ఆ పైన వాడు బతికుంటే తను బతకనని సవాల్ చేశారు నువ్వు నీ రూమ్కెళ్ళి ఏసీ వేసుకొని హాయిగా పడుకో వాడు బతికుండేది మహా అయితే ఇంకో ముప్పై రోజులు అమ్మయ్యా ఇప్పటికైనా నన్ను లేలోపించింది ఎవరుండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తానికి కడతారండి అన్ని దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనిపోతా అక్కడ ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని నువ్వు నువ్వేం చేస్తున్నావు అరే

వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాశీర్ ఇంటికి ఓసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు కట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూసాను ఇదిగో ఈ దొరికాడు తద్వారా నాకు ఈ నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్ట్ అయిపోతా నువ్వు చూస్తే హాట్ గా ఉన్నావు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు ఇంటి మైనస్ ఏసీసీ మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ మీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మామూలుగా నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలే చెల్లిపోతున్నాము సెంటిమెంట్గా వెళ్ళొత్తన్నాయి సారీ అర్జునా అర్జునరే అర్జురా అర్జున్ ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా నేను అర్జున అని అంత గట్టిగా పిలిచినా రాలేదు అది అర్జునా అని పిలవగానే సైమని వచ్చేసావేంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీ లో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బాబా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నానరా సచా గుడ్ మార్నింగ్ అన్నయ్యా ఏమైదమ్మా నువ్వు ఎక్కడికెలా వచ్చి పడుకున్నావ్ నాకు తెలియదు అన్నయ్యా ఏసీ నుండి మంటలు వచ్చేసాయి నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను ఇక్కడేమో చల్లటి గాలి అంతే ఇక్కడే పడుకున్నాను ఏసీలో వేడి పెంకుటింట్లో కూలింగ్ నేనేదో మ్యాజిక్ చేసి నా చెల్లెడు మనసు సుమారు చేశాడు ఏంటన్నయ్యా ఆలోచిస్తున్నావు నువ్వు ఊహించినంత తప్పేం జరగలేదు అమ్మా నీకో మాట చెప్తున్నాను నువ్వు అలవాటు ప్రకారం కాలేజీకి వెళ్ళిపో ఇంతకు ముందులా హాయిగా చదువుకొని డిగ్రీ పట్టా తెచ్చుకో నీ వరకు నీకింకా పెళ్లి కాలేదు నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వేందు దాన్ని నువ్వెందుకు మా తీయడం నీ జాతకమే తీసేస్తుంది ఆ నమ్మకం నాకుంది ఏంటి ఈ చేంజ్ నడక మాట స్టైల్ అన్ని మారిపోయాయి ఏమైంది ఇతనికి పిచ్చి ముదిరింది బాగా ఉన్నప్పుడు మొద్దబ్బాయిలా ఉండేవాడు పిచ్చి ముదిరక స్టాల్ తయారయ్యాడు ఏంట్రా ఇది ఆన్సర్ పేపర్ బాబాయ్ ఆ రోజు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు కదా దానికి ఆన్సర్ నాకు ఆమెతో పడుకునే అర్హత వచ్చింది మిమ్మల్ని కొట్టి పడుకోబెట్టే ఏంట్రా కలిసిందా

కిలోమీటర్లు నడుచుకుంటున్నారా <laughs> <laughs> ఇక్కడ సత్య అక్కడ ఉందేంటి ఇది కూడా బంగారు ప్లాన్ అయి ఉంటుందా ఏంటి ఏ మిత్రమా ఏంటి అంత జాలీగా ఉన్నావు కరెక్ట్ క్రాస్ చేసి కావాలని అడక్కు నా కదా నాకన్నా నీకే బాగా తెలుసు అది బంగారు నువ్వేంటి సైకిల్ మీద ఏదో ఎక్సర్సైజ్ లే కొవ్వు తగ్గించుకుందామని అని కొవ్వా నీకా మీరు మామూలుగా వదులుతున్నారా మరి పాలు పెరుగు నెయ్యి తేనె పంచామృతం హై క్యాలరీ ఫుడ్ డైరెక్ట్గా నా తల మీద పోస్తే కొలెస్ట్రాల్ రాదు మరి రాయిగా ఉన్నప్పుడు ఏమీ తెలియలా మట్టి మీదకి వచ్చాక అంతా తెలిసింది అందుకే ఎక్సర్సైజ్ అసలు నాకేం అర్థం కాల నన్ను చూసి నీకే నేను అర్థం కావట్లేదు నన్ను చూడని వాళ్ళకి నేను అర్థం లేదంటే తప్పే ఉంది నన్ను అనలైజ్ చేయడం మానేసి వెళ్ళి అమ్మాయికి హెల్ప్ చే హెల్పా నా కారు నడపడం రాదే తెలీదు అని ఏ మనిషి అయినా ప్రయత్నం చేయడం ఆపేస్తే వాళ్ళకి అభివృద్ధే ఉండదు నీ కార్ నడిపి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే ఏమైనా అయితే ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలిసింది చెప్పాగా వెళ్ళి కారు ధైర్యంగా నడిపేసి నేను నువ్వు ఉంటే కారేంటి లేనైనా నడిపేస్తాను పిచ్చా నీ కారు నడిపిచ్చా అసలు ఎక్కడ ఏమన్నా తెలుసా నీకు బండి స్టార్ట్ చేయరా కంగారు పడద్దు నేనున్నది సత్యాకు తెలియదులే ఎడం పక్కన చూస్తూ కుడికాలతో యాక్సిలేటర్ తొక్కు బండి మంచి స్పీడ్గా వెళ్తుంది ఓకే పండింటి ఇలా ఎగురుతుంది సగన్నాది సగన్నిది వెళ్దామా వెనక్కి వెళ్దామా అంటే ఇంతకు ముందు నాతో బతకడం కన్నా చావడం పెట్టనా అవన్నీ డైలాగులా నీ నకరాలు ఎక్కసక్కలు నాకు చూపించావంటే డోలువారు ఎగిరిపోద్దు మీకేమైనా పిచ్చా ఎందుకని మళ్ళీ మీ చెల్లెల్ని వాడితో కాలేజీకి పంపించారు వాడితో కాలేజీకి వెళ్ళినంత మాత్రాన వాడిని మొగుడుగా ఒప్పుకుంటుందా ఇది వరకే వాడు మీ చెల్లెల ముందు పది మందిని కొట్టి హీరో అయిపోయాడు ఇప్పుడు ఏదైనా గ్యారంటీ చేసి మీ చెల్లెలు మనసు మార్చి పెళ్ళంగా తీసుకొస్తే ఎందుకండి ఎప్పుడు ఏది జరగకూడదు అదే అని కాదు జరిగిందిగా ఏంటది అటు చూడండి కూర్చోబెట్టుకుని ఉన్నాడే బాబు మొట్టమొదటిసారి కారు నడిపేవాడు నాలుగు చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి వాటి మీద నుంచి పోలిస్తాడు కానీ నా మీద నుంచి కాదు ఇద్దరికి ఇక్కడేం పని గేరౌట్ మీరుండమంట ఇది నా ఇల్లు వీళ్ళు వస్తారు పోతారు అడగడానికి రువర్రా ఇది నీ ఇల్లా కాక ఇది మీ అమ్మమ్ ఇల్లా ఇది మీ తాత్త మీ తాత మందలప్ప వెంకటప్ప నాయుడు ఏడున్నర ఎకరాలున్న ఈ ప్రాపర్టీని నైన్టీన్ థర్టీ సిక్స్ లో ఏడు వేల రూపాయలు కొన్నారు ఇప్పుడు దీని విలువ యాభై కోట్ల రూపాయలు మీరు చేస్తున్న బిజినెస్లు కూడా ఆ మీకు ఐసిఐసిఐ అకౌంట్లో ముప్పై రెండు లక్షలు ఉన్నాయి ఆంధ్రా బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లో ముప్పై లక్షలు ఉన్నాయి మీకు టాటా కంపెనీలో ఎనభై లక్షలకి ఉన్నాయి పిల్లల పేరు పైన ఇరవై లక్షలకి ఎల్ఐసి పాలసీ ఉంది ఈ మధ్య మీరు విజయనగరం రాజావారి ఎస్టేట్ నాలుగున్నర కోట్లకి బేరం మాట్లాడారు దాంట్లో యాభై లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చారు టోటల్ గా కాకి లెక్క వేసిన మీ ఆస్తి మొత్తం నూట మూడు కోట్ల నలభై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల మూడు రూపాయలు ఇందులో సగం నా అర్థాంగి ఈ లెక్కలు చాలా మిగతావని చెప్పాలా ఆడిటర్ కూడా తెలియని లెక్కలు వీడేలా చెప్పేస్తున్నాడు వాళ్ళది వైట్ అకౌంట్ దాన్నే చించి అరేసాడు వాడు వెనక్కి తిరిగి మన లెక్కలు చెప్తే మనంతా బ్లాక్ ఎక్కువ కారు బండెక్కకు మా కారు ఎక్కుతాం వెడతాం అయితే ఓకే తొందరగా ఎక్కరా ఆలుడు గారు నా కారు తీసుకెళ్ళండి అబగబా పేలిపోద్ది పేలిపోవడం కదా నచ్చిపోవడం బెటర్ రారా సత్య వాడి పవర్ ఏంటో వాడి చూపించాడు మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు ఫీమేల్కి వెనకే మేల్ నుంచి ఇది నా ఇల్లు నా పెళ్లి ఎలా జరిగింది ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వరినీ తాకనివ్వను నిన్ను తప్ప యమా స్పీడ్గా కార్ నడిపేసి అప్ అండ్ డౌన్ అదర కొట్టేశావు వాళ్ళంతా ఒకటే నొప్పులు నొక్కవా అక్కడి నుంచి మొదలుపెట్టు పైకి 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 ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలో పనిచేసింది ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా ఏంటి నొక్కావు లేపలేదు ఏదో చేసినట్టు ఒళ్ళంతా తడిసిపోయింది అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఇంత బాయిల్ అయింది ఇక్కడ నొక్కు ఏంటి నే ఆపమన్నానా ఇంకా కింద దాని కింద